M B K news స్వాగతం.
కుటుంబంలో రెండు మూడు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
వార్తలు చదువుతున్నది అక్షర.
ఒక్క ఒక్క సీటు మాకు లేదా?
కాంగ్రెస్ పార్టీపై mothkupally నర్సింహులు సంచలన వ్యాఖ్యలు.
ఎనభై లక్షల మంది ఉన్నాం మేము ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి రెండు మూడు తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా?
ఎనభై లక్షల మంది ఉన్న మా మాదిగలకు ఒక్క టికెట్ ఇవ్వరు కానీ గడ్డం వివేక్ కుటుంబంలో మాత్రం మూడు టిక్కెట్లు ఎలా ఇస్తారు అని ప్రశ్నించారు.
ఒక్క సీటుకు కూడా మా మాదిగలు అర్హులు కాదా? అదన్నా చెప్పండి.
ఒక్క సీటుకు కూడా మా మాదిగలు అర్హులు కారా? మా మాదిగ కులానికి న్యాయం చేయండని కోరారు.
మాకు కూడా న్యాయం చేయండి, మా కులానికి కూడా న్యాయం చేయండి.
పది మంది సీఎంలను చూశాను కానీ ఈరకంగా మాదిగలకు టికెట్ ఇవ్వకుండా ఎవరూ లేరు.
నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏంటి?
మాదిగలు ఓట్లు వేయకపోతే కాంగ్రెస్ భవిష్యత్ ఏంటి?
congress party భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా. ఒక సీనియర్ నాయకుడు, ఆ పార్టీలో పనిచేస్తూ చేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిగా
ఒక కాంగ్రెస్ నాయకుడిగా బాధపడుతున్నానని mothkupally అన్నారు. మా మాదిగ జాతికి రిజర్వేషన్ లేనట్లుగా మూడు స్థానాల్లో ఒక్కటి కూడా కేటాయించకుండా అన్యాయం చేస్తుందని, ఇది మాదిగ జాతికి అవమానకరమని mothkupally ఆవేదన వ్యక్తం చేశారు.
పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఇంతవరకు ఎవరైనా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా? నేను పది మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు.
cm revanth reddy అపాయింట్మెంట్ కోసం రోజు ట్రై చేస్తున్నాను కానీ ఇవ్వట్లేదని mothkupally నర్సింహులు అన్నారు.
మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం? ఒక కుటుంబంలో రెండు మూడు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఒక్క ఒక్క సీటు మాకు లేదా? ఎనభై లక్షల మంది ఉన్నాం మేము, ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి రెండు మూడు తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా? ఒక్క సీటుకు కూడా మా మాదిగల అర్హులు కాదా? అదన్నా చెప్పండి. మాకు కూడా న్యాయం చేయండి, మా కులానికి కూడా న్యాయం చేయండి. నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏమిటి? congress party భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా. ఒక సీనియర్ నాయకుడిగా, ఆ పార్టీలో పనిచేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిగా పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఇంతవరకు ఎవరైనా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా? నేను పది మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. congress party నాలుగు నాలుగు కాళ్ళ పాటు ఉండాలని కదా మేము congress పార్టీలోకి వచ్చింది. కానీ ఇవాళ మా జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్లే లేవు అన్నట్టుగా రిజర్వేషన్లకు దూరంగా పెట్టి మూడు స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ ఎంపీ స్థానాలు ఉంటే మూడు స్థానాల్లో మాదిగ కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియ ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరుకుతలేదా? ఎన్నిసార్లు ట్రై చేశారు మీరు?
అరే ఎన్నిసార్లు నేను రోజు అంటుంటే మళ్ళీ ఎన్నిసార్లు అంటారు ఏంటి?
అంటే కావాలని ఇస్తలేడా మీకు?
ఎందుకు ఇస్తాడో నాకు తెలియదు. ఇక నువ్వు అడిగే క్వశ్చన్లో నేను ఏం చెప్పాలి, నేను రోజు అడుగుతున్నా.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.